నలభై ఏళ్ళు ఇద్దరే పాలించారన్న మన ఆదోని. ఇది మొట్టమొదటిసారిగా బిడి ఏర్పడిందని ఆదోని. మళ్ళీ మున్సిపాలిటీకి ఒక మామూలు ఒక మండలం మాదిరి ఉందని ఆదోని. ఎమ్మిగనూరు కంటే దరిద్రంగా ఉందన్న. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేవు, తర్వాత మనకు పార్క్ లేవు, ప్లెయిన్ రోడ్స్ లేవు. మళ్ళీ ఇవన్నీ పెట్టడము ఎంతవరకునే. మళ్ళీ వీళ్ళు సూట్ కేసులు కానీ బీరువాలు నింపుకునే దానికి ఉన్నారు ఈ గత నలభై ఏళ్ళ నుంచి పాలించే వ్యక్తులు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. మళ్ళీ మొట్టమొదటిసారిగా ఈ నేషనల్ పార్టీ ఇండియా కూటమి తరఫున లభించడంలో మైనారిటీ సోదరులు అందరూ అంత ఆనందంగా పడుతున్నారు. ఎక్కడ పోయినా మనకు వచ్చే స్వేచ్ఛంగా వచ్చే సభ మనకు సమాధానం అదే స్వేచ్ఛగా వచ్చి చెప్తున్నారు. మరి ఇటువంటి ప్రజలు ఏమి ఇచ్చినో చూసుకుంటే నాకు అర్థం కావడం లేదు. కానీ నేను ఈ రోజు గెలుపుకి గెలిచానని ఒక గట్టి దృఢ సంకల్పంతో ఉన్నాను. వాళ్ళంతా చెప్తున్నారు ఈ అవినీతి పాలన తరిమి కొట్టాలా, వీళ్ళు చేసే అరాచకాలు తరిమి కొట్టాలని ఆలోచన ఉన్నారు. మళ్ళీ ఇప్పుడున్న నాయకుడు సాయిప్రసాద్ గారు, మళ్ళీ ఈ పదిహేనేళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చినాం. మరి ఐదేళ్ళు ఒక పదిహేనేళ్ళ వరకు ఈ కలబాయికి ఒక పది లక్షలన్నా సాంక్షన్ చేసినారని నేను అడుగుతున్నా. అండర్ రాసే టైం టైంలోనే తప్ప అభివృద్ధి జరిగింది. అప్పుడేసిన రోడ్లే తప్ప, అప్పుడేసిన డ్రైన్లే తప్ప అసలు డ్రైన్లు కూడా సరిగ్గా ముందు ముందు IT వేసుకోకపోతే ఇక్కడ నీళ్ళు అక్కడ నిలబడాల్సింది ఉంది. అంటే ఒక ప్లాన్ లేదు. దీనికి ఒక మున్సిపాలిటీ అంటేనే చెత్త మున్సిపాలిటీగా తయారు చేసినారు ఈ నాయకులు. ఒక మున్సిపాలిటీ చైర్మన్ ఇచ్చినప్పుడు పవర్స్ ఇవ్వాల, బీసీలు కదా అణగదొక్కుతున్నారు. ఏ నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తాను వైసీపీ పార్టీ వాళ్ళకి, అలా మీరంతా బీసీ నాయకులుగా ఉన్నారు, మీరు స్వతంత్రంగా ఒక్క చిన్న ఒక్క చిన్న నిర్ణయం తీసుకునే శక్తి మీకు ఉందని నడుతున్నా. ఎందుకైనా ఆ పార్టీలో మనం ఉండడము ఒక్కరే ఎదిగించినారా మనల్ని? నేను ఈ రోజు బయటకు వచ్చాను. ఈ రోజు ఎదిరించి నిలబడినందుకు ఈ రోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అదన్నా మన ధైర్యము. అలా బీసీలు అనుకుంటే, ఎస్సీలు అనుకుంటే, మైనార్టీ అనుకుంటే ఎవరికి భయపడే అవసరం లేదన్నా. మనం మన ధైర్యం మనం ముందు పోవాలి. ఎందుకంటే ఎనభై శాతం ఉండేది మనము, ఒక కేవలం ఒక మూడు నాలుగు ఐదు శాతం ఉన్నారు, భయపడడం ఎందుకన్నా? ఒక్కసారి ఆలోచించన్న ప్రజలారా, భయం ఉంటే బతకడం వేస్ట్. బతకడం అంటే ఒక్కరోజు బతికిన దొరల రాజుల రాజవంశాల బతకాలనే కోరికన. ఒక్కసారి ఆలోచించానా, మన అభివృద్ధి మన పిల్లల భవిష్యత్తు భయపడితే మనం నాశనం చేసినట్లే. వాళ్ళు కాదు, వాళ్ళు బాగుంటారు. వాళ్ళు ఒక ఈరోజు విమర్శించే కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ సుట్కేసు వాళ్ళు నిండుకుంటుంటాయి. కానీ మనము భయపడుతూ మనం చేస్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, ఎడ్యుకేషన్ లేవు, సరైన కాలేజీలు తేవడం లేదు. ఈ ఆదోనికి పట్టణానికి రెండున్నర రెండు లక్షల అరవై వేల మంది ఉన్నాము. దానికి స్టూడెంట్స్ తగ్గట్లు కాలేజీలు కానీ అన్ని అవకాశాలు కల్పించాలి కదా, మళ్ళీ లేదు. ఎందుకంటే మనము ఇసుకల మాఫీ చేస్తున్నారు, గరసల మాఫీ, మన మద్యం మాఫీ, అన్ని టోటల్ ఏ చూసినా చేస్తున్నా లోకల్ లీడర్లు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం చెప్తున్నా, వైసీపీ నాయకులు చెప్తున్నా, ఒక్కరైనా శుద్ధ శుద్ధితో పనిచేస్తున్నారా? మళ్ళీ ఒక నాకు జాలి అనిపిస్తుంది నాయకులు చూస్తే, వైసీపీ నాయకుల్ని, కౌన్సిలర్లు కానీ సర్పంచులు కానీ పాపం డబ్బులు ఖర్చు పెట్టుకునే ఒక్క రూపాయి రావడం లేదు పాపం. వాళ్ళు చక్కలేక బక్కలేక సచ్చ అంటే ముందు నోయి వెనకలు పోయినట్టున్నారు. చాలా బాధలో ఉన్నారు కొంతమంది. చాలా మంది లీడర్లు ఏడ్చినారు. మా ఆశలు ముందు ఆశలు పెట్టుకొని మా ఏదో ఒక పది లక్షలు ఇరవై లక్షలు మా ఆశ అవి పెట్టుకొని మేము ఇచ్చేస్తే పది రూపాయలు సంపాదించుకుందామంటే ఒక్క రూపాయలు సంపాదించుకున్నాం కదా. వాళ్ళు ఒకసారి ఆలోచించండి నాయకులరా. వీళ్ళు వీళ్ళు నాయకులు తప్ప డెవలప్మెంట్, కింద కార్యకర్తలు డెవలప్మెంట్ లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఈ నేను మనం అవకాశం ఇచ్చినాం, ఏదన్నా ఒక్కసారి మార్పు కోరుతాం. ఈ లోకంలో పుట్టిన వ్యక్తి, ఇక్కడే బీసీగా పెరిగినాను, మీ మీ బిడ్డగా ఇక్కడే ఆదోనిలో ఉన్నాను, సేవలు అందిస్తున్నాను. ఆదోని కానీ హాస్పిటల్ కానీ హాస్పిటల్ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ సేవలు అందిస్తున్నాను. ఎవరన్నా ఏంటి నాకు రూపాయి ఉంటే పావులు ఇచ్చే రకం నా మైండ్ సెట్. అంటే ఆలోచించన్నా, నేను ఎవరు విమర్శించడం లేదు. ఆదోని అభివృద్ధి గురించి నేను దీని గురించే ఫైట్ చేస్తాను. దీని గురించి నేను ప్రతి చెప్తున్న ప్రతి ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా నేను దగ్గరుండి ఇరవై నాలుగు గంటల సేవ అందించడానికి నేను రెడీ ఉన్నాను. నాకు ఒక రేపు రాబోయే ఇప్పుడు జరిగే ఎలక్షన్లో భారతీయ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు, సర్వేలు చెప్తున్నాయి. ఎందుకంటే బీజేపీ కులము మత కులము సృష్టిస్తుంది. ఎస్సీలని ఎస్సీల రిజర్వేషన్ రద్దు చేస్తామంటారు నెక్స్ట్, తర్వాత బీసీల రిజర్వేషన్ మైనారిటీ రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నారు. అంటే ఆస్తుల పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ సేవలు అందిస్తున్నాను. ఎవరన్నా ఏంటి నాకు రూపాయి ఉంటే పావులు ఇచ్చే రకం నా మైండ్ సెట్. అంటే ఆలోచించన్నా, నేను ఎవరు విమర్శించడం లేదు. ఆదోని అభివృద్ధి గురించి నేను దీని గురించే ఫైట్ చేస్తాను. దీని గురించి నేను ప్రతి చెప్తున్న ప్రతి ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా నేను దగ్గరుండి ఇరవై నాలుగు గంటల సేవ అందించడానికి నేను రెడీ ఉన్నాను. నాకు ఒక రేపు రాబోయే ఇప్పుడు జరిగే ఎలక్షన్లో భారతీయ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు, సర్వేలు చెప్తున్నాయి. ఎందుకంటే బీజేపీ కులము మత కులము సృష్టిస్తుంది. ఎస్సీలని ఎస్సీల రిజర్వేషన్ రద్దు చేస్తామంటారు నెక్స్ట్, తర్వాత బీసీల రిజర్వేషన్ మైనారిటీ రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నారు. అంటే నేను అడుగుతున్నాను, భారతదేశం ఒకే భారతీయులందరూ ఒకే పౌరుడు అన్నారు. ఆయన మద్దతు ఎవరికి ఇచ్చాడు? మోడీని తలదించి మెడలో వచ్చుతాడన్నాడు ప్రతి ఒక్కరి కోసము. మన అతని తల తీసుకుని పోయి అతని పాదాల దగ్గర పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు ఏం పెట్టుకుని అడుగుతున్నారు ఓట్లు? ఈ రోజు నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మోడీని పబ్లిక్ గా తిట్టాయా? నువ్వు అప్పుడు నేను శబాష్ అంటారు. ఓకే, దొంగ నాటకాలు అడిగి ప్రజల్ని రోడ్లు దండుకోవాలనుకున్నావు. ఎస్సీ వచ్చిన తర్వాత ఎన్నో వేల కోట్లు తీసుకొచ్చి ఆదోని డెవలప్ చేస్తాం.
చేసి చూపించే వరకు నేను నిద్రపోను. ఎందుకంటే నాకు అవకాశం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినంటేనే ఐదేళ్ళు నేను చేయకపోతే నెక్స్ట్ నాకు కూడా బుద్ధి చెప్పండి, కంపల్సరీ బుద్ధి చెప్పాల్సిందే. ఆదోని ఎవరైనా కానీ డెవలప్ చేయాలా, సొంత కొడుకైనా అన్నైనా. మనం ఆదోనికి ఒక ఎంపీ లేకున్నా కూడా ఒక టెన్ పర్సెంట్ సాయం చేసినావా? నువ్వు మోడీ అనుకుంటే పది పర్సెంట్ వచ్చేస్తాయి. మళ్ళీ ఆ రోజు నువ్వు అనుకుంటే వచ్చాయి. మళ్ళీ ఏ ఒక్కరికైనా కానీ నువ్వు సాయం చేసినావా? పోని ఆదోనికి నువ్వు ఎంపీగా నిలబడినావు, ఆదోని నుంచి ఒక వెయ్యి రెండు వేల ఓట్లు పడ్డావు అనుకో ఎంపీకి నీకు. సరే, నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా గెలిచే సేవ చేస్తావని నేను అడుగుతున్నా. ప్రతిపక్షంలో ఉన్న కూడా సేవ చేయొచ్చు కదా. మళ్ళీ నీకు ఒకటి అడుగుతున్నా, ఈ రోజు నువ్వు ఒక వాల్మీకి సోదరుడికి, నువ్వు మోడీ శిష్యుడు అంటే ఒక వాల్మీకి సోదరుడికి ఒక సెంటర్లో కానీ ఒక స్టేట్లో కానీ ఒక ఉద్యోగం ఇప్పించినావా? కనీసం ఒక ఐదు వేల రూపాయలు వచ్చే ఉద్యోగం ఇప్పించే శక్తి ఉందా? అది నీకు చేత కాదు. పోనీ నీ క్లినిక్ లోన ఒక వాల్మీకి సోదరుడికి ఎవరికైనా నువ్వు ఒక రెండు వేలు వచ్చే ఉద్యోగం పెట్టుకున్నావా? వాల్మీకుల మీద కపట ప్రేమ చూపించడం కాదు. ఈరోజు చెప్తున్నాను, వాల్మీకి సోదరులు ఎంతో కష్టంతో బతికేవాళ్ళు, వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ వాళ్ళు రేపు పొద్దున ఈయనకు ఓటేస్తే ఈయన పోయి చిత్తూరులో కూర్చుంటాడు. తిరుపతి పోవాలంటే మనం బాకీ చేసుకోపోతాము. తిరుపతి పోవాలంటే ఐదు వేలు రెండు వేలు మూడు వేలు పెట్టుకోపోతాము. మళ్ళీ ఆయన చిత్తూరులో పోయి మనం అతను పోయి అడుగుతాం ఆ సమస్యల గురించి. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఎక్కడి నుంచో నాన్ లోకల్కి ఓటేయద్దండి. లోకల్ వ్యక్తి ఉంటే ఇరవై నాలుగు గంటలు ఉండే వ్యక్తి మీకు నేనే ఓటేయండి. ఎందుకంటే వీళ్ళ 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 పాలనే దోచుకోవడానికి వచ్చిన వ్యక్తి ఎక్కడో పక్క జిల్లాల నుంచి ఉంటేనే ఇంత ఇంత అరాచకం ఉంది. చిత్తూరు నుంచి వచ్చిన వ్యక్తి అంత ఆదోనంత దోచుకోపోతే మనం పోయి అడుగుతామా? ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. మాటలు చూస్తే నీకు చెప్తున్నాడు, సెంట్రల్ నుంచి వచ్చిన మన ఒక అతని ఎవరు రాజ్నాథ్ సింగ్ సింగ్ అని ఒక రాజ ఒక సెంట్రల్ మినిస్టర్ వస్తే అధికార పార్టీ టీడీపీ, మన బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఇంతమందిని ఒక్కొక్క మనిషిని పిలిపించినా కూడా పదివేల మంది అవుతారు. కేవలం వెయ్యి మంది వచ్చినారు. ఆ సిగ్గుగానే ఉందే. మళ్ళీ మిషన్లు పెట్టుకున్న పక్కనున్నారు. ఓ మనకి టికెట్ రాలేదు, మిషన్ తిప్పుకున్న వాళ్ళంతా టికెట్ టికెట్ రాలేదు, మిషన్ పెట్టుకుని తిరుగుతున్నారు పాపం. ఈ మిషన్ లేని వచ్చి మరి ప్రచారం చేస్తారు. ఆ ఆధునిక కాబట్టి కోసం అంట. మళ్ళీ వీళ్ళకి ఎంత సిగ్గు శర్మ ఉందో తెలియదు కానీ ప్రజలు మోసం చేసేదానికి వస్తే ఆధునిక ప్రజలు పరకిచ్చి కొట్టే విధంగా ఇస్తారు. ఖచ్చితంగా ఆలోచించు పార్థసారథి గారు, ఎన్ని కలుపులు అని చెప్తున్నా కూడా ఆధునిక ప్రజలు ఓటేసే ప్రసక్తి లేరు. లోకల్ వ్యక్తికి ఇస్తారు. అంత ఇంతో ఈ తొలి బీసీకి వచ్చిన నాకు అవకాశం కల్పిస్తారని ధన్యవాదాలు తెలుపుకుంటూ కలవ ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్తున్నాను. అన్నా దయచేసి నేను మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ వచ్చి సమస్య గురించి అడిగి తెలుసుకుని చేస్తాను. ఒక్కసారి మీ కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ మంచిగా అలా ఆశీర్వదించేందుకు కోరుతూ సెలవు తీసుకుంటాను. అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే.